రాజ్ అమెరికా వెళ్ళిపోవడానికి బయటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అపర్ణాదేవి బామ్మగారు వచ్చి, ఏంటి రాజ్ నువ్వు ఏం చేస్తున్నావు, ఎందుకు ఇలా ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ అయితే, నేను అందరికీ దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను, నేను కూడా ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నాను, అందుకే ఇలా చేస్తున్నాను. అయినా కావ్య మనసులో నేను లేనప్పుడు ఇంకా ఎందుకు ఇక్కడ ఉండి ఆవిడని చూస్తూ నేను ఇక్కడ ఉండలేను, అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బామ్మగారు అయితే, రాజ్ నీకు అర్థం కావటం లేదు, కావ్య నిన్ను ఎంతగానో ప్రేమిస్తుంది, మాకన్నా ఎక్కువగానే ప్రేమిస్తుంది, నువ్వు అర్థం చేసుకొని ఇక్కడే ఉంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ మాత్రం, లేదు, తన మనసులో నేను లేను, అలాంటప్పుడు నేను ఇక్కడ ఉండి కూడా వేస్ట్ కదా, అందుకే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవడానికే రెడీ అయ్యాను, నేను ఇక వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా బాధపడుతూ, మేము చెప్పేది విను రాజ్, తన మనసులో ఏదో ఉందనే కదా నిన్ను వద్దు అంటుంది, తన మనసులో ఏం ఉందో అది సరిగ్గా కనుక్కుంటే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం, లేదు, ఇక నేను అలసిపోయాను, తనని ఎంతో ప్రేమిస్తున్నానో, ఎలా పెళ్లి చేసుకుంటానో అని కూడా చెప్పాను, కానీ తను అర్థం చేసుకోకుండా నన్ను పరాయి వాడిలాగానే చూస్తుంది, అలాంటప్పుడు నేను ఇక్కడ ఉండడం ఎందుకు, నేను వెళ్ళిపోతున్నాను, సరే బాయ్ అని చెప్పేసి అయితే తన లగేజ్ని తీసుకొని కారు ఎక్కేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బామ్మగారు అపర్ణాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఆగు రాజ్ ఆగు అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటారు. ఆ మాటలు పట్టించుకోకుండా రాజు మాత్రం తన కారు ఎక్కి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న అపర్ణాదేవి బామ్మగారు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.